భయపడ్డాను. మా భరయ్య ఈ కేకలు అరుపులు మనం వేద్దాం తర్వాత ఎప్పుడో తెలుసా, ఎప్పుడో తెలుసా మనం లైఫ్లో సక్సెస్ అయిన తర్వాత మనం కేకలేయటం కాదు, మనల్ని చూసి విజిల్స్ వేసే పొజిషన్కి వచ్చిన రోజు, ఆ రోజు ఇంట్లోకి వెళ్ళిగా ఈ విజిల్. అది ఈ రోజు కావాల్సింది. అవి మీ అందరికీ కూడా ఆ, ఇందాక సార్ చెప్పినట్టుగా అందరికీ గ్యాజెట్స్ ఉన్నాయి కదా, అదే ఫోన్స్ ఉన్నాయి కదా. మ్యాక్సిమం ఇంట్లో తెలియకుండా తీసుకెళ్తారు, వద్దు స్కూల్లో వద్దన్నా తీసుకెళ్తారు, సైలెంట్లో పెడతారు, బాత్రూంలోకి వెళ్ళి చూసుకుంటారు, లేకపోతే ఎక్కడో ఒకటికి బయటకు వెళ్ళి ఏం జరుగుతుందో ఏంటో ప్రపంచం ఏదో అయిపోతుంది అన్నట్టుగా మొబైల్స్ ఓ ఓపెన్ చేసేస్తుంటారు. కానీ మొబైల్కి కొన్న వెంటనే మనం చేసే పరిస్థితి ఏంటి? ఆ కొత్త మొబైల్ అయితే డెఫినెట్గా గబగబా గబగబా తీసుకొచ్చి ఒక పేపర్ పెట్టి దాని మీద క్లాత్ పెట్టి ఎవరిని మీ అమ్మను కూడా ముట్టుకోనివ్వు. ఎప్పటి వరకు దానికి గార్డ్ వేసి, స్క్రీన్ గార్డ్ వేసి, వెనకాతల గార్డ్ వేసి అన్నీ వేసిన తర్వాత దాన్ని ప్రశాంతంగా చూసుకుంటాం. నువ్వు పది లక్ష రూపాయలు పెట్టో యాభై వేల రూపాయలు పెట్టో కొనుక్కున్న ఫోన్ అంత జాగ్రత్తగా చూసుకునేటప్పుడు వంద సంవత్సరాల నీ జీవితం గురించి ఒకసారి ఏ రకంగా ఆలోచించుకోవాలో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒకసారి ఒకసారి ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, అందరికీ అమ్మంటే ఇష్టమే కదా.